హలో అండి, నేను ఈరోజు శనగపప్పు చిక్కుడుకాయ కూర వండుతున్నాను. దీనికి గాను అర కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను, 50 గ్రాములు శనగపప్పు తీసుకున్నాను. ఈ రెండింటిని కుక్కర్లో వేసి 3 విజిల్స్ రానిచ్చాను. బాండీ పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేద్దాం. ఆనియన్ అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయినాయండి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకుందామండి. చూపించి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న శనగపప్పు చిక్కుడుకాయ వేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకుందామండి. ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం సాల్ట్ అవన్నీ యాడ్ చేసుకుందాం చూసుకొని. ఇవి ఫ్రై అయినాయండి. ఇప్పుడు కారం వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు కారం, 1 స్పూన్ యాడ్ చేద్దాం. వేసిన తర్వాత ఇవి ఫ్రై చేసుకుందాం ఒకసారి. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ యాడ్ చేద్దామండి. వాటర్ కొద్దిగా వాటర్ యాడ్ చేద్దాం. ఇది పప్పులో మిగిలిన వాటర్. ఈ పప్పులో మిగిలిన వాటర్ని మనం వేస్ట్ చేయకుండా ఇందులో యాడ్ చేద్దాము. యాడ్ చేయడం వలన మనకి విటమిన్స్ అనేవి మిస్ కాకుండా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కర్రీని మనం మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడకబెడితే మనకి కర్రీ రెడీ అవుతుంది. ఆల్రెడీ నేను కర్రీ ముక్కలు ఉడికిపెట్టినప్పుడు, శనగపప్పు చిక్కుడుగా ఉడకబెట్టినప్పుడు ఒక స్పూన్ వేసి ఉడకబెట్టానండి. ఇప్పుడు వేసాం కాబట్టి కారం ధనియాల పొడి వేసాం కాబట్టి ఇంకొక స్పూన్ యాడ్ చేద్దాం సాల్ట్.